వృశ్చిక రాశి. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగద్గురువైనటువంటి కృష్ణుడు, జగదేక వీరుడైనటువంటి అర్జునుని వారి యొక్క పాదపద్మాలకు నమస్కారం. మరి ఈ రోజున వృశ్చిక రాశి వారందరూ కూడా వారి యొక్క పుట్టుకప్పటి నుంచి మధ్యలో రహస్యాలు మీరు ఏమేం చేస్తారో అన్నీ చెప్పేస్తారు. లాస్ట్ మళ్ళీ జన్మ మరణంత వరకు ఏం చేస్తారు, ఎలా ఉన్నారు, ఫ్యూచర్ తర్వాత మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏ విధంగా ఉంటుందో మనం చూద్దాం ఈ వీడియోలో. అరే బాబు, నీ ఫ్యూచర్ గురించి చెప్పేస్తారా అని అడుగుతా. ఫ్యూచర్ చెప్పేదారా జ్యోతిష్కుడు అంటే? ఐఐటి మెడ్రాస్ పిహెచ్డి ఇక్కడ, అధర్వణ వేద పండితుడు ఇక్కడ, మామూలు అందరు జ్యోతిష్కుల్లాగా ఆడేద్దాం కామెంట్లు పెట్టేద్దామంటే no no my boy, I don't spare you. Future తెలుస్తుంది, దేవుళ్ళతో మాట్లాడేస్తున్నారు రా బాబు అందరూ. నన్ను కనీసం ఫ్యూచర్, నేను చదువుకున్న ఫిజిక్స్ సబ్జెక్ట్ నన్ను ఎజ్యూమ్ చేసి చెప్పనివ్వండి రా నాయన. దేవుడితో మాట్లాడేస్తున్నారు, దేవుడు పూనకాలు వచ్చేస్తున్నాయి వాళ్ళకి, దేవుడితో వాట్సాప్లు చాటింగ్లు చేస్తున్నారు. వాళ్ళని ఏమనకుండా నన్నంటే ఊరుకుంటాను అనుకున్నావా? అబ్బే తెంగరని అనుకున్నావా? నో బాబు. సరే వినండి. ఇక ఇక ఈ వృశ్చిక రాశి వారు వెరీ యాక్టివ్. దీనికి అధిపతి కుజుడు. రన్నింగ్ రేస్లో ఫస్ట్ వస్తారు వీళ్ళు స్కూల్ అప్పుడు. వచ్చారా రాలేదా? అది ఎస్కేపిస్టులు మీరు. ఏదన్నా ప్రాబ్లం వచ్చిందనుకో, స్టూడెంట్ స్టూడెంట్లు కొట్టుకుంటుంటే టీచర్ వచ్చి దొరికేశారనుకో, ఏమో టీచర్ నాకు తెలియదని పారిపోతారు, మీరు ఎస్కేప్ అయిపోతారు. ప్రేమల్లో హ్యాండ్ ఇచ్చేస్తారు చాలామంది, అమ్మో ఎక్కువ మంది ఇస్తారని, అందరూ కాదు. ఇకపోతే ఈ వృశ్చిక రాశి వాళ్ళు సన్నటి పేలమైనటువంటి శరీరం ఉంటుంది, యాక్టివ్గా ఉంటుంది, ఫిజిక్స్ సూపర్ ఫిజిక్ అనమాట, అండ్ వెరీ యాక్టివ్. కానీ బుర్ర ఉండదన్నమాట. చంద్రుడు వీక్ అక్కడ, నేనేం చేయను, శాస్త్రం చెప్తుంది అక్కడ. కాబట్టి మీరు తీసుకునేటటువంటి డెసిషన్స్ అన్నీ కూడా అది ఎలా ఉంటాయి, బ్రెయిన్లెస్ డెసిషన్స్ లాగా ఉంటాయి. So it depend on others, on your well wishers. And if you don't allow your well wishers, how can you take wise decisions man? Guru buddhi visheshata, you have to take Guru's uh, decisions. You know, you have to respect Guru's decisions, understand? ఇకపోతే ఈ వృశ్చిక రాశి వారు రైతులుగా ప్రారంభిస్తారు. ఒక రెండు ఎకరాలతో ప్రారంభించి, మా గురువుగారు కేసీఆర్ గారు చూసారా ఎక్కడికి వెళ్ళిపోయారు? అది చంద్రబాబు నాయుడు గారు రెండు ఎకరాలతో స్టార్ట్ అయ్యి ఎక్కడికి వెళ్ళిపోయారు? అలా వెళ్ళిపోతారు మీరు కూడా. కాబట్టి వ్యవసాయం రైతులందరూ కూడా చాలా మంచివాళ్ళమ్మ మీరంతా. మీరందరూ బాగా సంపాదించి వేలాది ఎకరాలు సంపాదిస్తారు. ఇకపోతే పెళ్ళిళ్ళు, వివాహాలన్నీ కూడా టైంకి అయిపోతాయి. ఆ తర్వాత దైవభక్తి పెంచుకోవాలయ్యా కొంచెం వృశ్చిక రాశి వాళ్ళు. మంత్రాలు లేవు, తంత్రాలు లేవు, వశీకరణాలు లేవు అని నేను చెప్తుంటే అఘోరి ఎత్తుకు వెళ్ళిపోయాడు. ఒక్కడైనా యూట్యూబ్ చరిత్రలో ఎవడైనా ఒక్కడైనా వశీకరణ మంత్రాలు లేవు అని చెప్తున్నాడా? ఏమైనా మందు పెట్టేశాడా? హెర్బల్స్ పెట్టేశాడా? వశీకరణం చేసేసాడా? మరుగుమందు పెట్టేసేసారా? అరే బాబు అలాంటివి ఉండవురా నాయన, ఒక్క దేవుడు అక్కడే ఉంటాడు. ఇదిగో చూడు, గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు అని ఎందుకు చెప్పారా? సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ అని ఎందుకు చెప్పారు? సత్యస్వరూపుడు, జ్ఞానస్వరూపుడు, అదే దేవుడు. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ. మరి వీళ్ళు చెప్తున్నారు మందులు పెట్టేశారు, మీరేమో హహా ఆహా అని భజనలు అనమాట. అవును మందు పెట్టేశారు. నేను బీ కేర్ఫుల్, శంకరాచార్య శిష్యుడిని తప్పుడు ప్రచారాలు చేసినా, తప్పుడు మాటలు మీరు కామెంట్లు పెట్టినా, మీరు వాళ్ళని ప్రోత్సహించినా ఊరుకోం. ఆదిశంకర పరంపరమాది. నెక్స్ట్, ఇకపోతే ఈ యొక్క వృశ్చిక రాశి వారు వివిధ దశల్లో సరైనటువంటి వయసులో ఉద్యోగాలు వచ్చేస్తాయి, ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చేస్తాయి. రానటువంటి వాళ్ళు సాఫ్ట్వేర్ అన్నపూర్ణ ఉంది వెళ్ళిపోతారు. ఇకపోతే ఈ వృశ్చిక రాశి వారికి మే నెలలో సగం మందికి ఉద్యోగాలు ఊడిపోతాయి. మే ముప్పయో తేదీ తర్వాత ఎవరికి ఉద్యోగాలు ఉండవు. వృశ్చిక రాశి వాళ్ళు ఇళ్ళకి వచ్చాడు మీ అమ్మ. ఎందుకనంటే అష్టమ గురుడు వచ్చేస్తున్నాడు. అంతవరకు ఈ లోపలైనా ఉద్యోగాలు మంచిగా చేయండి, ఆ తర్వాత చూద్దాం, తర్వాత సంగతి మిగతా గ్రహాలు కాస్తాయి. ఇకపోతే ఈ వృశ్చిక రాశి వారికి పంచమంలో మే ఇరవై తొమ్మిదో తేదీ వరకు బుధ, శుక్ర, రాహు, శని గ్రహాలన్నీ కూడా అక్కడ మీనరాశిలో ఉండడం, ఆ బిదుడు అట్ర ఫ్లాప్ చేసేయడం, మిమ్మల్ని, మీ పిల్లలకి కమ్యూనికేషన్ స్కిల్స్ లేకుండా చేసేయడం, మీకు కమ్యూనికేషన్ స్కిల్స్ లేకుండా చేసేయడం, ఇలాంటివన్నీ కూడా గ్రహాలు చేసేస్తాయి, నెగిటివ్ ఎఫెక్ట్స్ ఇచ్చేస్తాయి. When you keep on talking with negative people, why do they keep quiet? మీరు ఫోన్లేమో ఓ ఫోన్లు అందరు లవర్స్తో గంటలు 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 మాట్లాడుతుంటే వాళ్ళు నెగిటివ్లు సోది సోది ఏముంటుందిరా? ఒక సబ్జెక్ట్ డిస్కషన్ చేస్తారా? ఎవడన్నా గంటలు గంటలు పట్టుకున్నవాడు ఎవడన్నా సబ్జెక్ట్ డిస్కషన్ చేస్తాడా? సొల్లే, మరి వాళ్ళ నెగిటివ్ అంతా వచ్చేది, జాగ్రత్త. మరి ఇక్కడ ఈ యొక్క రాశి వారందరికీ కూడా చక్కగా మనం అనుకున్న పనులు అనుకున్నట్టు ఈ మే నెలలో మీకు వృశ్చిక రాశి వారికి అయిపోతాయమ్మా. పిల్లల్ని హాస్టల్లో వేస్తారు, చక్కగా వాళ్ళంతా కూడా చదువుకుంటారు, తీర్థయాత్రలకు పోతారు. మీరు పిల్లల బాధ లేదు కదా, ఇక తిరుగుడే తిరుగుడు, ఫోన్లు. ఈ రకంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఉంటే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బాగా సంపాదిస్తారు, అనుకున్న పనులన్నీ కూడా చేస్తారు. ఇంకేం కావాలి చెప్పండి మీకు?
కాంట్రాక్ట్ బేస్డ్, టెంపరీ బేసిస్లో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా పర్మనెంట్ అవ్వడం జరుగుతాయి. విందు వినోద కార్యక్రమాలన్నింటిలో పాల్గొంటారు. పిల్లలు వాళ్ళు చేసేటటువంటి తెంగర పనులు వీటి వల్ల మీ అందరికీ కూడా చాలా ఇబ్బందుల్ని కలగజేస్తూ ఉంటారు. ఈ రకంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారంతా కూడా ఉద్యోగాల్లో ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. మధ్యాహ్నం మాటలు నిద్రపోతారు మీరు. అంటే ఇది కూడా ఒక జ్యోతిషమేనండి. మధ్యాహ్నం మాటలు పడుకుంటారు, పొద్దున్న మాటలు టిఫిన్ తింటారు అంటే అలాగే ఉన్నాయి. మరి మీరు యూట్యూబ్లో చెప్పేవాళ్ళు అందరూ మీరు చెప్తాను నేను చెప్పనా అంటే మీరేమో వాళ్ళకొక రూలు నాకొక రూలా ఇలాగే చెప్తా నేను. మీరు పొద్దున్న మాటలు టిఫిన్ తిందరు, కాఫీ తాగుదురు, మధ్యాహ్నం భోజనం చేద్దరు, సాయంత్రం పడుకుందరు, that's all మీ పని. మీకు సబ్జెక్ట్ అంటే మదించి సూత్రాలు చేస్తే మధుర కృష్ణమూర్తి శాస్త్రి శిష్యుడిని నేను. చెప్తుంటే మీరు బాగుపడాలని ఇక లైట్ల కింద పెట్టి చెప్తున్నాం. క్యాన్సర్ వచ్చేద్ది మాకు అంతంత సేపులు చెప్తుంటే. అయినా జీవితాలు త్యాగం చేస్తున్నాం, త్యాగం త్యాగం. అఘోరిజుడు సనాతన ధర్మం త్యాగం చేస్తాను త్యాగం చేస్తాను వర్షిణి వరి సనాతన ధర్మం త్యాగం చేస్తా త్యాగం చేస్తానని వర్షిణి వెళ్ళిపోయింది చూసావా. అలాంటి త్యాగాలు నాకు కాదు నాయన. అందరూ కూడా చాలా జాగ్రత్తగా కష్టపడుతూ మీకు అందరికీ కూడా ప్రతి జ్యోతిష్కుడు ప్రతి పండితులు మీకు కష్టపడి చెప్తున్నారు నాయన. ఇక పరిహారాలు ఏమిటంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి రాహు బాగుండలేదు, అందువలన రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి. రాహుకి కిలో పావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలనిచ్చి పెద బ్రాహ్మణకి చక్కగా శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు జరిపించుకోండి. మీరు నరేంద్ర మోడీలాగా అవ్వకపోతే నన్ను అడగండి. మోడీ గారు ఇవన్నీ ఫాలో అయ్యారు కాబట్టి అయ్యారమ్మా. కాకపోతే ఆయనకి మనకి ఒకటే తేడా, ఆయన కష్టపడతాడు పాపం, చిత్తశుద్ధితో కష్టపడతాడు. మనం కష్టపడకుండా అంత దేవుడు చూసుకుంటాడు. శని రాహులో ఉన్నాడండి, ఐదింట్లో గురుడు ఉన్నాడండి, గురువుగారు నాకు ఇప్పుడు కలిసి వచ్చేస్తుందండి అలా అడిగితే వచ్చేస్తుంది నాయన. కాబట్టి శ్రీ గురుభ్యో నమః. జాగ్రత్తగా చేసుకోండి, ఈ పరిహారాలు చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. గురుదేవ కృష్ణ. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగదేక వీరుడైనటువంటి అర్జునుడికి, జగద్గురును అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారికి మనం పాద నమస్కారాలు చేసుకోవాలి. ఇకపోతే మనకిప్పుడు ఈ యొక్క ధనుస్సు రాశి, ఈ ధనుస్సు రాశి వారికి మనం ఎలా ఉంది, అసలు పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు ఎలా ఉంటుంది పరిస్థితి, కొన్ని కొన్ని చెప్పుకుందాం. వాళ్ళ యొక్క లక్షణాలు, జనరల్ క్యారెక్టరిస్టిక్స్, వాళ్ళకి వివిధ దశల్లో వివిధ స్టేజెస్లో వాళ్ళకి జరిగేటటువంటి ఈ యొక్క కష్టాలవని సుఖాలవని, ఆ తర్వాత విశేషించి సప్లిమెంట్గా మనం ఈ యొక్క మే నెలలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏం జరగబోతుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనుస్సు రాశి అంటే ఏంటో తెలుసా అండి? వినయానికి మారుపేరు. ధనుస్సు రాశి వాళ్ళ ఇంట్లో అద్దెకుంటారు చూసారా, ఏ వీధిలో అద్దెకుంటే ఆ వీధిలోకి సాధువులు రావడానికి భయపడతారు. ఎందుకో తెలుసా? ఆ సాధువు తన మానాన్ని తాను ఆ వీధిలో అడుక్కోవడానికి వెళ్తున్నాడు అనుకోండి, ధనుసు రాశి వాళ్ళు వస్తే ఆ సాధువు పాదాలకి తెగ నమస్కారాలు పెడుతూ వాడిని వెళ్ళనివ్వరు ఆ వీధి చివరి వరకు, ఆడు భయపడిపోతాడు. అంటే అంత వినయం అన్నమాట ధనుస్సు రాశి వారికి. ఇదిగో మా కృష్ణుడికి మరి అర్జునుడు ఎంత వినయంగా ఉన్నాడండి, అంత వినయం ఉంటుంది ధనుస్సు రాశి వారికి. కాబట్టి ధనుసు రాశి వారు మరి మనం ఏం చేస్తామండి చెప్పండి? పొట్టిగా ఉంటారు, మీడియంగా. పొడుగ్గా ఉండాలంటే ఎట్లా? డిఎన్ఏ ప్రాబ్లం లాస్ట్ జన్మల్లో. పొడుగ్గున్న వాళ్ళకి పెద్ద తెలివి ఉండదండి, పొట్టుకున్న వాళ్ళే మంచి తెలివైన వాళ్ళు, పొట్టోళ్ళు గట్టోళ్ళు అంటారు అందుకనే. తర్వాత ఎర్రగా దబ్బ పండులాగా ఉంటారు కొంతమంది. మా గురువుగారు మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు అంటే అబ్బబ్బబ్బబ్బా బ్రహ్మ వర్చస్సు, బ్రహ్మదేవుడు అనమాట. అంత బాగుంటారు మా గురువుగారు. వీళ్ళంతా కూడా వివేకవంతులు, జ్ఞాన సంపన్నులు. రాజమండ్రిలో మా గురువుగారు అలా నడిచి వెళ్తుంటే గోదావరి గట్టంట అందరూ అబ్బా దండాలే దండాలన్నమాట. అది అలా ఉండాలన్నమాట. ధనుసు రాశి వాళ్ళు మీరందరూ అంత గౌరవాలు పొందుతారు నాయన. అయితే మంచి గురువులను పట్టుకోవాలి కదా మీరు. మంచి గురువులను పట్టుకోకుండా వర్షిణి చూడు, అఘోరిని ఎలా పట్టుకున్నాడు, అఘోరి మాత్రం అఘోరి అఘోరి అని అలాంటి వాళ్ళు పట్టుకుంటే ఏమవుద్ది చెప్పు? అసలు నిజంగా నాకు అర్థం కాంది అండి ధనుసు రాశి వారు. ఇప్పుడు ఇప్పుడు మన అఘోరి ఉన్నాడు కదా, వాడు కూడా పోయింది ఏంటండి వర్షిని. ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారు ఉన్నారు, మరి మన గరికపాటి గురువు గారు ఉన్నారు, మా గురువులు వీళ్ళు, సామవేదం గారు, వద్దిపర్తి గారు, తర్వాత నండూరి గారు, మా చెల్లె సత్యభామ, ఎంతమంది మా బ్యాచ్ ఉన్నారు. వీళ్ళల్లో ఒక్కళ్ళైనా సరే వెళ్ళలేదు. చిన్నజీయర్ స్వామి, మా సుందర చైతన్య స్వామి, మా గణపతి స్వామి, వీళ్ళ కనబడలేదండి. ఆడు కూడా పోయింది ఏంటండి బాబు, నాకు అసలు పిచ్చెక్కిపోతుంది. అంటే ధనుసు రాశి వాళ్ళు అలాంటి స్టెప్స్ వేయరు. You are intelligent, you are మేధావులు, active persons you are, understand? You will select very good guru. ఇకపోతే టైం బాగాలేదు మీకు. అర్ధాష్టమంలో బుధ, శుక్ర, రాహు, రవి గ్రహాలు. రవి జస్ట్ మొన్నే మే పదమూడున, మా ఏప్రిల్ పదమూడున మనకి ఈ మేషరాశిలోకి వచ్చే స్థితిలోకి వెళ్ళిపోయాడు అనుకోండి.
ఈ యొక్క శని, ఈ గ్రహాలు నాలుగు కూడా అర్ధాష్టమంలో ఉండడం వలన మేము మీరందరినీ కూడా దంచుతున్నాడు అనమాట. దంచవే మేనత్త కూతురు అన్నట్టు దంచేస్తున్నాయి అవి. కాబట్టి జనరల్గా మెంటల్ డిప్రెషన్కి వెళ్ళిపోయారు. అరే ఇదేంటారు నాయన, నేను లక్షల రూపాయలు తెచ్చి పెట్టుబడి పెట్టాను, ఇంతకుముందు లెఫ్ట్ హ్యాండ్తో సిగ్నేచర్స్ పెట్టిన పొలోమని నా దగ్గర ఫ్లాట్లు కొనేసేవారు, పొలోమని నేను చెప్పిందల్లా ఆర్డర్ వినేవారు. What is this, what happen to me? ఎందువల్ల అంటే, ఎందువలన అంటే అందువలన ఆ పాట ఉంది కదా, అలా అయిపోయింది పరిస్థితి. అంటే మనకి ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువైపోతే అంతే అమ్మా, చిన్న ఓవర్ కాన్ఫిడెన్స్ అవ్వకూడదు. ఇకపోతే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మీకు అందరికీ కూడా ఇన్కమ్స్ బాగా పెరుగుతాయి, చక్కగా మీకు డబ్బులు బాగా రావడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి అందులో ప్రాబ్లం లేదు. డబ్బు వచ్చినప్పుడు ఇంకేముంది చెప్పండి ఇంకా. ఇక ఈ యొక్క రాజ్యస్థితిగతుడైనటువంటి కేతుగ్రహము భాగ్యంలోకి వచ్చేస్తున్నాడు మీకు మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. So you will get very good opportunities in foreign countries. అన్నీ కూడా స్టూడెంట్స్ అందరూ కూడా ట్రంప్ వస్తే ఏం చేస్తాడండి, ఫారెన్ వెళ్ళిపోతారు మీరు. ఫారెన్లో మరి ఉద్యోగాలు ఇవన్నీ కూడా రావట్లేదండి. మరి అక్కడ ఉన్న వాళ్ళంతా రెసెషన్ పీరియడ్లో ఉన్నారండి అంటే వాళ్ళకు కూడా ఉద్యోగాలు రావడం అనేటటువంటివి జరుగుతాయి. ఈ విధంగా ఈ యొక్క మనకి ఈ ధనుసు రాశి వారికి వివిధ రకాలైనటువంటి వ్యాపారాలు, పూజా స్టోర్స్ రన్ చేసేటటువంటి వాళ్ళు, దైవ ఆరాధన, ఆశ్రమాలు, schools, medicals, medical shops, hospitals వీళ్ళంతా కూడా బ్రహ్మాండంగా సెట్ అయిపోతారు. Doctors, engineers and all this advocates వీళ్ళందరికీ కూడా స్వతంత్ర వృత్తులు చేస్తున్నటువంటి వాళ్ళ వీళ్ళ పరిస్థితి బాగుంటుంది. ఆనరబుల్ జడ్జెస్ వీళ్ళందరూ కూడా మీకు చక్కగా ప్రమోషన్స్ అనేటటువంటి రావడం జరుగుతాయి. Software engineer work from home నుంచి చక్కగా రెండు మూడు రకాల ఉద్యోగాలు చేసుకోవడానికి వెసులుబాటు ఉంటుంది. చక్కగా స్టూడెంట్స్ చదువుకుంటారా అంటే లవర్స్తో మాట్లాడుకోవడానికి ఫోన్స్, వాళ్ళ డాడీలు ఐఫోన్లు కొనిపెడుతున్నారు. ఇంకేం కావాలి నాయనా మీకు? మీ డాడీలు అందరూ లవర్స్తో మాట్లాడుకుంటారా అని ఫోన్లు కొనిచ్చినట్టు అయిపోయిందిరా బాబు. చదవండిరా నాయన, చదివితే ఎలాగో అది హ్యాండ్ ఇచ్చేస్తుందిరా, ఏ ఎవ్వరిని నమ్మకూడదురా నాయన, ఒక్క మా కృష్ణుని తప్ప. హ్యాండ్ ఇచ్చేస్తారా రాధాకృష్ణులు, పాపం వాళ్ళే విడిపోయారురా, రాధమ్మే హ్యాండ్ ఇచ్చేసిందిరా కృష్ణుడికి. మరి ఆఫ్టర్ ఆల్ ఎందుకు ఎవర్రా రాధమ్మని నమ్ముకొని రాధాకృష్ణులు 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 అని చెప్తుంటే అలా చేసి నాకే హ్యాండ్ ఇచ్చేసారురా నేను స్టూడెంట్ ఏజ్ అప్పుడు. మరి రాధాకృష్ణులు పట్టుకుంటే మాకే హ్యాండ్ ఇచ్చారే, లవర్ అనుకోకు రోయ్.
నో లవర్స్ మన విషయంలో. మీరే రారా బాబు నాకు, నా ప్రేక్షకులు, నా వాళ్ళే మాకు ప్రేమికులు. విన్నావా నాయనా? I love you all my friends. ఈ రోజున మనము ఏం చేయాలి అంటే ఒక్కొక్కళ్ళకి ఒకటి. ఆ వర్షినికి అఘోరి అయిపోవాలని ఉంది, దాని కోరిక అది. మనమేమో ఇండియాని కదిపేయాలా, ఇండియాని కదిపేయాలా, ఇండియాని కదిపేయాలా అని మన రాధాకృష్ణులు పట్టుకుంటే ఏం కదిపేశాంరా? మీ చేత కామెంట్లు పెట్టి తిట్లు తిట్టించుకుంటున్నాం మీకు మంచి చెప్తూ. సో my dear friends, ఈ యొక్క ధనుసు రాశి వారికి జాతకం చాలా బాగుంది. మీరు మనుధర్మశాస్త్రం చెప్తోంది టెన్ పర్సెంట్ పేదవాళ్ళకి సేవలు చేయాలని. కాబట్టి వికలాంగులు ఉన్నారు, అనాథ పిల్లలు ఉన్నారు. నేను ఎంత చెప్తున్నా మీ హృదయాలు కదలడం లేదు, పాషాండాలు అయిపోయారు. అదే లవర్లు పార్టీలు అడిగితే అది అడగకపోయినా తీసుకెళ్ళి కాఫీ షాప్స్ బిర్యానీ తింటావా, ఇది తింటావా, అది తింటావా అని ఇస్తాం. మరి అనాథ పిల్లలు కనబట్టలేదా మీకు? సాధువులు కనబట్టలేదురా? మా ఆనంద్ మార్గ్ సాధువులు హాయిగా మీకంటే బెస్ట్ కాలేజెస్లో చదివారు, మీకంటే బెస్ట్ యూనివర్సిటీస్లో. They're all I I Tians and the medicos. వాళ్ళ జీ వాళ్ళ నాన్నలు మా భవేశానంద అవధూత డెల్ క్యాల్కటాలో ఉంటాడు. I will I will provide you the phone number. ఆ కాలంలో మీరు చదవని కాలంలో ఎలక్ట్రానిక్స్లో వాళ్ళ నాన్న ఎంఎస్ చేయడానికి అంతా అరేంజ్ చేస్తే ఇక్కడ ఈయన ఐఐటిలో చదువుకొని శుభ్రంగా సన్యాసి అయిపోయాడు ఆనంద్ మార్గ్లో. మరి ఎవరిస్తారు ఆయనకి ఇప్పుడు ఎయిటీ నైన్ ఇయర్స్ డబ్బులు ఎవరిస్తారు చెప్పు? సవితానంద, డాక్టర్ ఆచార్య సవితానంద రాంచీలో ఉన్నారు. ఎంబీబీఎస్ ఆ కాలంలో చేశారు, పీజీలు ఎండీలన్నీ చేసి మా గురువుగారు ఆనందమూర్తి రాగానే గురుదేవా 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 అంటూ సన్యాసులు అయిపోయారు. మేము అలవాటులో నడిచాం. కాబట్టి నాయన మీరేమో చక్కగా ఈ యొక్క చదువుని నిర్లక్ష్యం చేసుకోకండి, చక్కగా చదువుకోండి. ఇక ఈ ధనుసు రాశి వారికి అందరికీ కూడా చాలా బాగుంది పరిస్థితులు. ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగాలు రావాలనుకునేటటువంటి వాళ్ళకు కూడా మీకు ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంది. ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నాను, క్యాన్సర్ వచ్చేస్తుంది తెలుసా, లైట్ల కింద చెప్తున్నాను నేను. మా వాళ్ళు మా దత్తు వానరు లైట్ల మీద లైట్లు పెట్టేస్తున్నారు వీళ్ళు, ఇదిగో మైకుల మీద మైకులు పెట్టేస్తున్నారు. రేడియేషన్, హార్ట్ అటాక్లు వచ్చేస్తాయి. మేము బతికేది చాలా తక్కువ కాలం. మీకోసం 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 అర్థం చేసుకోండి, మారండి. ఇక పరిహారాలు మీరేం చేయాలా? రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగునిచ్చి పేద ప్రజలకి, పేద ప్రజలంటే పేద పంతులు ఉన్నారు కదా, వాళ్ళకి దానం చేసేయండి రా, దర్జాగా చేసేయండి రా బాబు, పిసనార్థనాలు చేయకండి. అలాగే చక్కగా మా ఈ రావి చెట్టు చూసుకోండి, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. అప్పుడు కూడా లవర్స్తో ఫోన్లు కొట్టుకుంటూ ఫోన్లు మాట్లాడుకుంటూ కాదు, ఓం నమో భగవతే వాసుదేవాయ, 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 ఓం నమో భగవతే వాసుదేవాయ. మా గురుగారు చూసావా, సుందర చైతన్య స్వామి చిన్నప్పుడు మాకు నేర్పింది. మా మాస్టర్ని మర్చిపోకుండా మా సుందర చైతన్య స్వామి మాస్టర్ని ఇప్పుడు కూడా మేము ఆ పాట పాడుకుంటున్నాం. బాగుపడండి, మంచిగా ఉండండి. శుభమస్తు.